ఏంట్రా ఇది, మొదటిసారి ఇలా ఓపెన్ ప్లేస్ లో అవుతుంది అనుకుంటున్నావా? నాకు ఇలాగే అలవాటయ్యింది. ఏంటో ఎప్పుడు నాకు ఇలాగే కలిసి వస్తుంది. కానీ నెక్స్ట్ టైం చాలా మంచి ప్లేస్ చూస్తాను, ఓకేనా? బండ్లో కూడా చెయ్యొచ్చు, కానీ అతను అక్కడే ఉన్నాడు కదా, బాగోదు. నాకు కూడా కొంచెం సిగ్గేస్తోందమ్మా.
Sir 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 sir
ఓయ్, నీకెందుకయ్యా అంత యాంగ్జైటీ? అటు తిరుగు. ఏం లేదు, కొంచెం రికార్డ్ చేసుకుందాం.
sir
ఇప్పుడు మార్కెట్లో మంచి మంచి మోడల్ ఫోన్స్ వచ్చాయి, ఎంత క్లారిటీగా చూసుకోవచ్చో.
sir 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 please sir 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 please sir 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 please sir వద్దు sir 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 please sir please sir వద్దు sir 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 sir
ఆ తరువాత మన మధ్య ఎన్నోసార్లు జరగవచ్చు, కానీ మొదటిసారిలా ఉండదు కదా. ఒక్కోసారి మనల్ని మనం చూసుకోవాలనిపిస్తుంది.
sir please sir sir please sir sir వద్దు సార్ సార్ ప్లీజ్ సార్ వద్దు సార్ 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 సార్
నువ్వు కూడా చూసి సంతోషపడతావా? కొంచెం వెనకెళ్ళమ్మా, ఇంకా కొంచెం వెనక్కమ్మా, ఇంకా కొంచెం వెనక్కి. తర్వాత ముఖం కనపడలేదని నువ్వే అంటావు. కొంచెం కోఆపరేట్ చేయి బంగారం.
please sir
పప్పు పప్పు, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావో నాకు అర్థం కావట్లే.
sir
కొంచెం వెనక్కి వెళ్ళమ్మా.
please
రైట్కి వెళ్ళు, రైట్కి వెళ్ళు, రైట్కి వెళ్ళు.
వద్దు సార్
నా రైట్ కమ్మా.
ప్లీజ్ సార్
అలాగే వెనక్కి, బ్యాక్ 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 బ్యాక్. ఆ బాటిల్ ఉంది కదా, దాని పక్కకి. అక్కడే కూర్చో, కూర్చోమ్మా.
వద్దు సార్
అంతే.
ప్లీజ్ సార్ వద్దు సార్, మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటాను సార్, వద్దు సార్, వద్దులేండి sir, please please please
ఇక్కడ కూడా video చాలా బాగొస్తుందమ్మా, నాది guarantee.
please sir please
కుక్కల ఐదు నిమిషాలు ఓర్చుకోలేవా?
sir sir
నేను రెడీ అయిపోయాను కదయ్యా, నీకు కాపీ పంపుతా చూద్దులే. ఓయ్, వాడు ఇంటికొచ్చి చేస్తే ఏం లేదు, కానీ నేను ఇక్కడ చేస్తే రోషం పుంజుకొచ్చిందే. ఆడుకో రూలు నాకో రూలా?
sir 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 sir.
కోటాను కోట్ల జనం జీవనం సాగిస్తున్న ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎప్పుడూ చేయని కొన్ని పనులు ఎవరో ఎక్కడో చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అవి పెద్ద సాహసంతో కూడుకున్నవి.
ఫోనీ ఫోనీ.
అనేకానేక జీవరాశులు జీవిస్తున్న ఇక్కడ మానవ జీవనం కూడా పురుడు పోసుకుంది. అయితే మానవ జీవన శైలి కరుణామృతమైనది. అది వదిలి కామం వైపు కదులుతున్నది. అది ఇప్పుడు మనం చూడబోతున్నాం. దానికి ముందు మీకు నేనొక ముఖ్యమైన విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఈ పవిత్రమైన భూమి మీద జనించి జీవిస్తున్న మనుషుల ఆలోచనలు రకరకాలుగా పరిపక్వత చెంది వాళ్ల వాళ్ల జీవన విధానాలకు అనుకూలంగా అనుగుణంగా మార్చుకుంటూ దేవుడు ఉన్నాడని కొందరు, లేడని కొందరు వాళ్ల వాళ్ల నమ్మకంతో ఇక్కడ నమ్మకంగా నమ్మించి బ్రతికేస్తున్నారు. కొందరు వాళ్ల కోసం, ఇంకొందరు ఎదుటివాళ్ల కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో లేనిపోని వివాదాల చుట్టూ అనుకోకుండా తిరుగుతున్నారు. కొందరు వాటి నుండి బయటపడగలుగుతున్నారు, మరికొందరు అందులోనే సతమతమైపోతున్నారు.
ఒక బాడీ ఉంటే ఇలాంటి శాడిస్టోడు ఎవడో ఒకడు మనల్ని వెతుక్కుంటూ వస్తాడు. ఇప్పుడు రెండున్నాయి. ఈ రెండింటి గురించి ఆలోచిస్తారు, మన గురించి ఎవడు పట్టించుకోడు. ఆడి పాకెట్లో ఒకటి, ఈడి పాకెట్లో ఒకటి పెట్టి.
ఏ ఇద్దరి మనస్తత్వాలు ఒకే విధంగా ఎప్పుడూ ఉండవు. అందువల్ల కొన్ని సమస్యలు రాక తప్పవు.
పవిత్ర, నీ బ్యాగ్ అవి తెచ్చుకో.
అయితే ఒకరినొకరు అర్థం చేసుకుని, ఒకరి తప్పు ఒకరు తెలుసుకుని కలిసిమెలిసి జీవించగలిగితే ఎటువంటి సమస్య అయినా దానంతటదే తొలగిపోతుంది. అది వాళ్ల చేతుల్లోనే ఉంటుంది.
నేను నమ్మిన డాక్టర్ డబ్బొద్దన్నాడు. నువ్వు నమ్మిన దేవుడు వజ్రాలే ఇచ్చాడు. ఇంకేంటి?
నాకు ఏం అర్థం కావట్లేదు. డబ్బులిమ్మని దేవుణ్ణి అడిగాను, ఏమీ ఇవ్వలేదు. దేవుడే లేడని శిలను పగలగొట్టాను, వజ్రాలు బయటపడ్డాయి. శిలను పగలగొడితే బయటపడ్డం వల్ల దేవుడు లేడనుకోవాలా? అవి ఆ శిలలోనే నిక్షిప్తమై ఉండటం వలన దేవుడున్నాడనుకోవాలా?
ఏమయ్యా, సునామీలో జీసస్ శిలని పట్టుకుని క్రిస్టియన్గా మారావు. అదే టెడ్డీబేర్ బొమ్మ దొరుకుంటే ఏమయ్యుండేవాడివో.
భగవంతుడు ఒక అద్భుతమైన జీవితాన్ని నీకీ భూమిపై ప్రసాదించాడు. నువ్వెలా జీవిస్తావో నీ మీదే ఆధారపడుంది. నువ్వున్నంతవరకే నీకీ బంధాలు అనుబంధాలు. ఈ సత్యం నువ్వు తెలుసుకున్ననాడు నీ జీవితం సార్థకం అవుతుంది. ఇది నువ్వు తెలుసుకోవాల్సిన జీవన సత్యం. నువ్వు నీకోసం బతుకుతూ ఇతరుల కోసం కూడా ఉపయోగపడాలి.
అబ్జర్వేషన్ అంటే
వెయిట్ చేస్తున్నాను, ఇదంతా నీకెప్పుడు అర్థమవుతుందా అని.
ఏ విషయం గురించి?
అన్నీ ఇక్కడొకటే.
ఆహా,
ఆడ మొగ, రాయి రప్ప, పిల్లి కుక్క, నువ్వు నేను కూడా. నీ ఒంట్లో ఉన్న ఒక్కొక్క సెల్ వేరే వేరే విధంగా ఆలోచిస్తాయి. అవన్నీ కలిపి నువ్వు ఒక్కడివే కదా. అలాగే మనందరం కలిసి ఒక్కటే.
నువ్వు ఇదంతా నన్ను ఉత్సాహపరచడానికే కదా చెప్తున్నావు.
జీవితం అనేది నీ గురించి నువ్వు చెప్పుకునేది కాదు, నీ గురించి పది మంది చెప్పుకునేలా ఉండాలి. వందేళ్లు జీవించనక్కర్లేదు, అలాంటి జీవితం కొన్నేళ్లు చాలు. మనిషి తను పోయినా ఇలలో నిలిచిపోవాలి అంటే నిజాయితీగా జీవించగలగాలి. అదే నువ్వు పోయినా ఈ భూమి మీద నిన్ను శాశ్వతంగా నిలబెడుతుంది. ఆ నిజమే నిజమన్నది నీకు తెలుస్తుంది. అందుకే అందరూ నిజంలో బతకండి, అదే నిజం.
ఏంటి చెప్పు.
చెప్పనా? మార్నింగ్ నిన్ను ఒకడు వేసాడు, చచ్చాడు. మధ్యాహ్నం ఇంకొకడు వేయాలని చూశాడు, చచ్చాడు. నేను ఇంక జన్మలో నీ పక్కకి రాను.
నువ్వు ఆ వీడియోలో నన్ను చూసావా సూరి? నా దృష్టిలో అదేం పెద్ద నేరం కాదు. డాక్టర్లు డ్రైవర్లు లాగా అది కూడా ఒక వృత్తే. నేను నటినవ్వాలని ఆశపడ్డాను, నటించాను.
నిన్నెవరైనా పెద్ద హీరోయిన్ని చేస్తానని మోసం చేసి నటింపు చేశారా?
లేదు, నాకిష్టమై నటించాను. అలాంటివి చూడ్డానికి వేల మందున్నప్పుడు నలుగురు కలిసి నటిస్తే తప్పే ఉంది. చూసేవాళ్లను వదిలేసి నటించేవాళ్లని తప్పుపట్టే లోకమిది.
పదివేల సంవత్సరాల క్రితం ఎవ్వరూ బట్టలు వేసుకోలేదు. వందేళ్ల తర్వాత వేసుకుంటారో లేదో తెలీదు. ఈ మధ్యలో బతికే మనుషులు ఇది కరెక్టు, ఇది తప్పని వాళ్ళకి వాళ్లే డిసైడ్ అయిపోతున్నారు. అంతేకాదు, పరిస్థితుల్ని బట్టి వాళ్ళకి వాళ్లే మార్చేసుకుంటున్నారు, మారిపోతున్నారు. గతంలో అమ్మోరు అనే సినిమా ఒకటొచ్చింది, నీకు తెలుసా? అందులో నేను అమ్మవార్లా నటించాను. అది చూసిన వాళ్ళకి నచ్చాను, ఇది చూసిన వాళ్ళకి నచ్చాను. నేనెందులో చేసినా అది నటన మాత్రమే.
మావా, మనోళ్ళు ఆ సినిమా చూసేసి ఉంటారంటావా?
ఊరు మొత్తం చూశాక వాళ్ళు చూస్తే ఏంటి, చూడకపోతే ఏంటి? నువ్వు కోపంలో టీవీ పగలగొట్టేశావు కదరా. నువ్వేం ఫీల్ అవ్వకరా. షకీలా ఉంది, మియా మాల్కోవా ఉంది, వీళ్ళకు కూడా పెళ్ళై పిల్లలు ఉంటారు కదా మావా. ఇప్పుడు సన్నీ లియోన్కి కొడుకున్నాడు అనుకో, లైట్ తీసుకుంటాడు మావా.
నువ్వైతే లైట్ తీసుకుంటావురా?
పోరా, నేనెందుకు లైట్ తీసుకుంటాను? మా అమ్మ నటించిందా, మీ అమ్మ నటించింది?
లంచా కొడకా.
బాగా ఆలోచించు బ్రదర్, అది నేనా?
జీవితం అద్భుతమైంది, కానీ అంత త్వరగా అది నీకు అర్థం కాదు. ఈ ప్రపంచంలో ఏదైనా అద్భుతం ఉంది అంటే అది జీవితమే. ఈ అద్భుతమైన జీవితం ఎప్పుడు ఎలా మనిషిని మారుస్తుందో ఇప్పుడు మనం చూద్దామా?